Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. Telugu Popular TV ప్రేక్షకులకు, భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో ఇప్పుడు కన్యారాశి వారి యొక్క ఫలితాలను చూద్దాము. ఉత్తర నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రము ఒకటి రెండవ పాదాలు కన్యారాశిలోకి వర్తిస్తాయి. కన్యారాశి వారి యొక్క ఆదాయము ఐదు, వ్యయం కూడా ఐదుగానే ఉన్నది. రాజ్యపూజము ఐదు, అవమానము రెండుగా ఉన్నది. ఈ యొక్క కన్యారాశి వారందరికీ కూడా గురుడు భాగ్యమునందు సంచారం, శని ఆరింట బలీయంగా ఉన్నాడు. ఈ సంవత్సరము స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీలో ఎన్నో రకాల సామర్థ్యాలు ఉన్నప్పటికీ ముందుకు వెళ్ళలేకుండా జరుగును. అకారణంగా మాటలు పడే అవకాశాలు, రావలసిన బాకీలు రాకుండుట, ఆదాయమునకు అంతరాయములు, లోపల ఆధైర్యముగా ఉంటుంది. రక్త బంధు వర్గంలో కలతలు, అశాంతి, మనస్సుకు హెచ్చరికలు లేకుండుట, మందత్వము, గుప్త శత్రులాభము, శత్రుబాధలు, స్వంత పనుల కంటే పైవారి పనుల్లో శ్రద్ధ లేనిపోని అనుమానాలకు మనసులో ఏర్పడతాయి. మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులుగా మారే అవకాశాలు ఉన్నాయి. అలాంటి వారందరినీ కూడా దగ్గరకు రానియకూడదు. మనసులో మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారి శత్రువులుగా మారుతారు. ఆడవారి ప్రే ప్రేరేపణచే పనులలో ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ధన వ్యయం మీద కొట్టివేస్తారు. పుణ్యక్షేత్ర సంచారము, గృహ మార్పులు, ప్రయాణాల్లో ఒత్తిడి, ఔషధ సేవలు చేస్తారు. చోర భయం, సాంఘికంగా అపనిందలు, గౌరవాదులలో మార్పులు, ఏదో రూపంగా ధనము చేతికి అందుచు అనేక రకరకాలుగా సొమ్ము హారతి వల్లే, కర్పూరం వల్లే హరించిపోతుంది.
శారీరక మానసిక బాధలు తప్పవు. ఆందోళన అనేది హెచ్చుగా ఉంటుంది. వ్యసనముల ద్వారా ధన వ్యయము, వృధాగా కాలక్షేపం చేస్తారు. శని బలీయంగా ఉండుటచే కొన్ని విషయాల్లో ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని సమస్యల నుండి రక్షించును. భార్యాభర్తల మధ్య ఒక్కోసారి మాటా మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరము ఉద్యోగులందరికీ కూడా మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. కొన్ని డిపార్ట్మెంట్ల వారికి చాలా బాగుంటుంది. కొన్ని డిపార్ట్మెంట్ వారికి అనుకూలంగా అనుకూలం అనేది తక్కువగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందున్న వారికి సాఫీగా జీవనం సాగిపోతుంది. పై అధికారుల యొక్క మన్ననలు పొంది ప్రమోషన్లు వస్తాయి. అదే సందర్భంగా కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లు కూడా వచ్చినట్లే వచ్చి చేజారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం లభించును, కానీ అంత బాగుండదు. ప్రైవేటు ప్రైవేటు సంస్థలో పనిచేసే వారికి యజమానుల గుర్తింపు లభించకపోదు. మరొక కంపెనీకి మారే అవకాశాలు ఉన్నాయి. శ్రమకు తగిన ఫలితం మాత్రం రాదు. చాలా కష్టపడాల్సి వస్తుంది. నిరుత్సాహంగా ఉంటుంది జీవితం. రాజకీయ నాయకులకు శనిబలం వలన రాణింపు ఉంటుంది. అనవసర అనవసరాని అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా వ్యవహరించడం వలన ప్రజల్లో కొద్దిగా గుర్తింపుగానే ఉంటారు. ప్రజానుకూల కార్యక్రమాలు నిర్వహిస్తారు. పార్టీ పరంగా మంచి గుర్తింపు ఉండే అవకాశాలు ఉన్నాయి. పార్టీలో ఏదో ఒక పదవి తప్పక లభించును. కానీ ఎన్నికలందు పోటీ చేసిన విజయం లభించే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. అధికంగా ధనము ఖర్చు చేస్తారు. ఈ సంవత్సరం కళాకారులందరికీ కూడా గురుబలం కారణంగా రాణింపు ఉంటుంది. టీవీ, సినిమా రంగ, నాటక రంగాల్లో ఉన్నటువంటి గాయని గాయకులు, దర్శకులు, నటీనటులకు, ఇతర సాంకేతిక నిపుణులకు విజయాలు స్వల్పంగా ఉంటాయి. నిరుత్సాహము, నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు, అవార్డులు కూడా పొందలేరు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కొద్దిగా బాగానే ఉన్నది. ఆశించినంత మేరకు లాభాలు రాకపోయినా పర్వాలేదు. ఇనుము, ఇసుక, ఇటుక, సిమెంటు, కంకర వ్యాపారస్తులకు అనుకూలతగా ఉంటుంది. సరుకులు నిల్వ చేయవారికి కొద్దిగా నష్టాలు. కిరాణా వ్యాపారస్తులకు పర్వాలేదు. ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి కొన్ని కొన్ని నష్టాలు వస్తాయి. కాంట్రాక్టుదారులకు, రియల్ ఎస్టేట్ చేయువారికి కొంత అనుకూలంగానే ఉంటుంది. వెండి బంగారం వ్యాపారస్తులకు నష్టాలు. ఈ సంవత్సరం అంతా కూడా విద్యార్థులకు గురుబలం కారణంగా చదువులపై శ్రద్ధ ఉంటుంది. కానీ స్నేహత్వంతో కాలక్షేపాన్ని చేస్తారు. తగు జాగ్రత్తగా ఉండాలి. జ్ఞాపకశక్తి పెరిగే అవకాశాలు ఉన్నాయి. పరీక్షలందు విజయం సాధిస్తారు. Engineering, medicine, LAWCET, ACET, B E D, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయే వారికి మంచి ర్యాంకులు వచ్చినా కూడా కోరుకున్న చోట్ల సీట్లు పొందలేకపోతారు. చాలా ప్రయత్నాలు చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. క్రీడాకారులకు కొంత పర్వాలేదు, కొన్ని విషయాలు లభించును. ఈ సంవత్సరము వ్యాపా ఈ సంవత్సరము వ్యవసాయదారులకు మొదల పంట కంటే రెండవ పంట లాభదాయకంగా ఉంటుంది. ఆదాయము వ్యయములు సమానంగా ఉండును. రుణాలు చేయక తప్పదు. కౌలుదారులకు ఆర్థిక ఇబ్బందులు, జీవనం ప్రశ్నార్థకంగా మారును. రొయ్యలు, చేపల చెరువుల వారికి కొంతమేర పర్వాలేదు. కోళ్ల ఫారం వారికి బాగానే ఉంటుంది. స్త్రీలకు ఈ సంవత్సరం గురుడు తొమ్మిదవ ఇంట సంచారం. రాహు వల్ల కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు చేయవారికి కుటుంబమునకు దూరంగా ఉండాల్సి వస్తుంది. అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు, సుదూర ప్రాంతాలకు బదిలీల అవకాశం ఉన్నాయి. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే సహకరిస్తుంది. గర్భ సంబంధ వ్యాధులు వచ్చును. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ ద్వారా డెలివరీ అవుతుంది. ప్రథమార్థంలో అయితే పుత్ర సంతాన ప్రాప్తి, ద్వితీయార్థంలో అయితే స్త్రీ సంతాన ప్రాప్తి. వివాహం కాని వారికి స్త్రీలందరూ కూడా ద్వితీయార్థంలో వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ సంవత్సరము స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలుగానే ఉంటాయి. కొందరికి యోగం, మరికొందరికి అవయోగం. శని బలంగా ఉన్నను రాహుకేతువులు బలం లేని కారణంగా జీవితం కొద్దిగా అస్తవ్యస్తంగా ఉంటుంది. ఆందోళనలు తప్పు, తగు జాగ్రత్తగా ఉండడం చాలా శుభదాయకం. అదేవిధంగా గ్రహచారం వలన మంగళ శనివార నియమాలు పాటించండి. ప్రతి సోమవారం మీకు దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళి పంచామృతాలతో ఆ శివపరమాత్మనికి అభిషేకం చేసుకోండి. శనివారం రోజున నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. అదేవిధంగా రాహు కేతువులకు జపాలు హోమాలు చేయించుకోండి, శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.